హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజైతే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సో పట్టు శారీస్ అన్నమాట. అది కూడా చా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుందండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. దాంట్లో కలర్స్ అండ్ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అలా ఉన్నా కూడా కాల్ చేసినా కూడా పర్వాలేదు. బట్ నైట్ టైంలో అయితే చేయకండి. ఒక టెన్ నుంచి నైన్ థర్టీ వరకు అయితే చేయండి. నైట్ నైన్ థర్టీ వరకు అయితే పర్వాలేదు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. Online payment, cash on delivery అయితే లేదు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. మంచి శారీస్ అనమాట. నేను ఇవి అన్నీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తా. సో మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తుందన్నమాట. ఇలా వస్తుంది శారీస్ వచ్చేసరికి అయితే ఇలా బాక్స్ ప్యాకింగ్లో, కవర్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది ఇలా. ఓకే, సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మంచి గ్రీన్తో స్టార్ట్ చేద్దామండి. సో చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్కి ఇట్లా మరూన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. కింద కూడా చూస్తున్నారు కదా, మంచి బార్డర్ వచ్చేసింది అనమాట. అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. పైన కూడా క్లాత్ అనేది చాలా బాగుంటుంది, అంటే స్మూత్గా ఉంటుంది. అండ్ మనకి ఈజీగా డ్రాప్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. అలా ఉంటుంది. ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది ఇట్లా. సో చూస్తున్నారు కదా, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదండి. బార్డర్ వచ్చేసరికి అయితే ఇంత ఉందన్నమాట. మరీ పెద్ద బార్డర్ కూడా ఏం కాదు, ఎందుకంటే మనం అమ్మవార్లకి డ్రాప్ చేయడానికి కూడా ఇలాంటి శారీస్ అయితే పర్ఫెక్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే బార్డర్ అనేది మనం అమ్మవార్లకు కట్టించినప్పుడు బార్డరే వెళ్ళిపోతుంది సగం వరకు కాబట్టి. సో ఇలాంటివి డ్రాప్ చేస్తే అమ్మవారికి కూడా బాగుంటుంది అనమాట. బార్డర్ అనేది కూడా కొంచెం చిన్నగా ఉంది కాబట్టి బాగా కనిపిస్తుంది. క్లాత్ అనేది కూడా షైనింగ్గా ఉంది. ఇదో క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది. ట్రాప్ చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను కలర్స్ కూడా. ఫస్ట్ వన్ అయితే ఇది గ్రీన్కి మంచి మరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించలేదు, చూపించలేను నేనైతే. సో నేను అన్నీ చూపిస్తా చూడండి కలర్స్ ఏమేమి ఉన్నాయి అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇది డిజైన్ కూడా కొంచెం పైన సెల్ఫ్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. ఇది ఒకటి మాత్రం డిజైన్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. మంచి మెజంతా పింక్ వచ్చేసింది, పైన రామా బ్లూకి విత్ టాజిల్స్తో పాటు. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి, చెప్తాను.
నెక్స్ట్ అయితే ఇది ఇంకొక కలర్ అండి, మంచి పర్పుల్ కలర్కి pink colour combination, purple with pink colour combination అనమాట. Light green with blue colour combination. And ఇంకొక కలర్ వచ్చేసి pink with green colour combination. So చూసారు కదా, టోటల్గానైతే ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ఆఫర్ అంటే ఆఫర్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీసే అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ పడుతుంది అనమాట. ఓకే, ఇండియాలో ఎక్కడికైనా సరే వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. కొంచెం వర్షాల వల్ల కొన్ని కొన్ని పార్సల్స్ లేట్ అవుతే అవ్వచ్చండి, నేను అది కూడా ముందే చెప్తున్నాను. సో హైదరాబాద్లో మాకు నియర్లో ఉంటే మీరు షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకుంటా అంటే ర్యాపిడో కూడా నేను చేసేస్తాను అనమాట. ర్యాపిడో ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. ఓకే, జస్ట్ నాకు శారీ ప్రైస్ వేస్తే సరిపోతుంది. ఇది చూడండి ఇలా ఉంటుందన్నమాట. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేనేం చెప్పింది విన అంటే అర్థమవుతుంది మీకు. టోటల్గా ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. మీరు చూడండి, ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయండి. సో ఇవి ఫోర్ అయితే సేమ్, ఇది ఒక్కటి కొంచెం డిఫరెంట్ అనమాట. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, six fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి అయితే ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండీ కదా, మనకి ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్లో వస్తుందన్నమాట. సో ఒక్కసారి నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తా. ఇదో ఇది అండి, పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే వస్తుంది. సో ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్స్ పెట్టుకోవడానికి. శారీ అంతా కూడా ఇట్లా మంచిగా పర్పుల్ కలర్ ఇలా వచ్చేస్తుంది అండ్ పెద్ద border, big border. So cost వచ్చేసరికి అయితే చాలా రీజనబుల్ అండి, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. మంచి పర్పుల్ కలర్, దీంట్లో మనకి టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కొంచెం డిజైన్ వేరవుతుంది, డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. సేమ్ క్లాత్ ఇదో ఇలా వచ్చేస్తుంది అనమాట. మంచి రామా బ్లూ అండి ఇది, ఇలా వచ్చేస్తుంది. సేమ్ ఇది కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే వస్తుంది అనమాట.
ఓకేనా? ఇలా టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక్కటి వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏది కావాలనుకుంటే అది టిక్ చేసి పంపించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసరికి అయితే మనకి వెంకటగిరి పట్టు శారీస్ అనమాట. సో ఫోల్డింగ్ అనేది కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇదో ఇంత దగ్గర అంటే ఇదో ఇంత దగ్గరగా వస్తుంది అనమాట. ఫోల్డింగ్ అనేది కూడా ఇంత చిన్నగా వచ్చేస్తుంది ఫోల్డింగ్ అనేది కూడా. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు క్లాత్ అనేది కూడా ఎంత స్మూత్గా ఉంటుంది. అండ్ డ్రాప్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా ఈజీగా డ్రాప్ చేసుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుందన్నమాట. సో చూడండి, ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. అంతా కూడా పికాక్స్ వచ్చేసింది అనమాట. మిడిల్లో గ్యాప్ వచ్చింది, మళ్ళీ పీకాక్స్ వచ్చింది. సో మూవ్ చేస్తుంటే కూడా మీకు అర్థం అవ్వచ్చు, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో దీనికి ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. ఇలా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా బ్లౌజ్ వస్తుంది. మంచి నావీ బ్లూ కాంబినేషన్ అండి. గ్రీన్కి నావీ బ్లూ కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడు పట్టు శారీస్ అన్నీ కూడా ఇలానే వస్తున్నాయి అనమాట. అంటే పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది, మనకి బార్డర్ కొంచెం డిఫరెంట్ కలరే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అదే ట్రెండ్గా నడుస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా బూటాస్ అయితే వస్తుందండి, గ్యాప్ లేదు. ఈ బూటాస్ అనేది శారీ అంతా కూడా వస్తుంది. ఇదో మంచి చిలక పచ్చ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్కి ఇలా వచ్చేస్తుంది బార్డర్ కూడా. బార్డర్ కూడా స్టిఫ్గా ఏం లేదు, మెత్తగా ఉంది బార్డర్ కూడా. సో దీనికి వచ్చేసరికి ఇంకొక కాంబినేషన్ ఇదండి, గ్రీన్కి ఇలా వచ్చేస్తుంది. సో ఇది కూడా నేను కొంచెం ఓపెన్ చేసి అయితే చూపిస్తా. ఫోల్డింగ్స్ పోతున్నాయి అనమాట యాక్చువల్గా ఇవి. సో ఇలా వస్తుంది, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, మంచి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో పళ్ళు వస్తుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. కాంబినేషన్ కూడా బాగుంది, అదైనా బాగుంది ఇదైనా బాగుంది. ఈ రెండిట్లో మీకు ఏది కావాలనుకున్నా తీసుకోండి. మనం ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. యాక్చువల్లీ టూ ఫైవ్ వర్త్ అండి, బట్ ఇప్పుడు మనము ఆఫర్ సేల్లో అయితే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ సేల్లో అయితే మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు? మనమైతే చాలా రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాము. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఈ టూలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్.
ఓకే, సిక్స్టీ ఫైవ్ రూపీస్ కూడా కొంతమంది ఎక్కువ అని అనేవాళ్ళు కూడా ఉన్నారండి. అది మీకు తెలిసి ఉండాలా, వేరే వాళ్ళతో కంపారిజన్ చేస్తారు. నాకు కూడా తెలుసు, నేను కూడా అంటే నార్మల్గా వేరే వేరే వాళ్ళ దగ్గర కూడా పర్చేస్ చేస్తాం కదా. So eighty rupees hundred rupees అలా ఉంటుంది షిప్పింగ్, తెలుసు నాకు కూడా. బట్ మీరు ఎలా చేస్తారంటే వేరే వాళ్ళు ఫిఫ్టీయే తీసుకుంటున్నారు అని అట్లా చెప్పేస్తున్నారు. బట్ తెలుసండి ఎవరు ఎలా తీసుకుంటున్నారు అనేది, ఏదైనా కూడా వెయిట్ బట్టి ఉంటుంది అండ్ డిస్టెన్స్ బట్టి కూడా ఉంటుంది. సో సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందండి. ఓకేనా, వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. సో మీరు ఈ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తానండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ధర్మవరం పట్టులోనే ఒక శారీ అండి. ఇది చూ చూసారా, మొత్తం కూడా మనకి టిష్యూలోనే వస్తుంది. టిష్యూ వచ్చేసి పైన అంతా కూడా వీవింగ్ వచ్చేసి కింద బార్డర్ అయితే వస్తుందండి. పైన అంతా కూడా మనకి రెడ్డిష్ పింక్లో వస్తుంది అండ్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది, ఇట్లా రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేసింది. సో మీరు ఇది కాకుండా మగ్గం వర్క్ బ్లౌజ్ వే ప్యారప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వేసుకున్నా ఓకే వేసుకోవచ్చు. సో చూసినారు కదా, ఇలా వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా ఫుల్ షైనింగ్గా ఉంటుంది. అసలు ఓపెన్ చేస్తానైతే సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగుందనమాట. ఇలా ఒక్కసారి చూడండి, అంతా కూడా బాగా వచ్చింది. సో చూస్తున్నారు కదా, మనం మూవ్ చేస్తుంటే కూడా క్లాత్ అనేది కూడా మరీ అంత థిక్గా లేదు, చూసారా. సో బార్డర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి మ్యాంగోస్ డిజైన్ అయితే వచ్చేసింది. సో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే యాక్చువల్లీ ఇవి కూడా మనకి టూ ఫైవ్ అలా ఉన్నాయండి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నాము. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. Only sixteen fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సెమీ కంచి పట్టు, టిష్యూ పట్టు అండి అందులోకి. సో చాలా బాగుంటుంది. సో చూడండి, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. లైట్ వెయిట్గా ఉందండి, క్లాత్ వచ్చేసరికి కూడా లైట్ వెయిట్గా ఉంది. అండ్ డిజైన్ అనేది కూడా మంచి కలంకారీ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, ఒక్కసారి చూడండి ఎలా ఉంది అనేది. మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అంతా కూడా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వచ్చింది. మంచి లైట్ పింక్ మీద లైట్ బ్లూ కాంబినేషన్తోనైతే వచ్చేసింది. అంతా వీవింగే అండి, ఎక్కడ కూడా ప్రింట్ అయితే లేనే లేదు, మొత్తం కూడా వీవింగే వచ్చేసింది ఇదంతా కూడా. సో దీనికి బార్డర్ వచ్చేసరికి అయితే ఇది ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, మంచిగా పెద్దగా వచ్చేసింది అనమాట.
అండ్ ఇది వచ్చేసరికి అయితే పళ్ళు ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అంటే బ్లౌజ్ అనేది కూడా బార్డర్ అయితే వచ్చింది. అండ్ మొత్తం కూడా బూటాస్ టైప్లో వచ్చేసింది. సో పైన సైడ్ వచ్చేసరికి అయితే ఒక చిన్న బార్డర్ అయితే వచ్చింది, చిన్న బార్డర్ అయితే వచ్చింది అనమాట ఇట్లా. సో కావాలనుకుంటానైతే తీసుకోండి, మంచి శారీ అండి. ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే two thousand two hundred rupees, two thousand two hundred rupees అండి. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. శారీ ఆల్ ఓవర్ అయితే సూపర్ ఉంటుంది. మనకి పట్టుకి ఏ మాత్రం కూడా తీసిపోదన్నమాట. మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ కనుక వేసుకున్నారనుకోండి దీనికి సూపర్ ఉంటుంది. అసలు పట్టు అనే అనుకుంటారు. లుక్ అయితే చాలా బాగుంది చెప్పాలంటే. ఓకేనా? సో అమ్మ వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. Two thousand two hundred rupees, only two thousand two hundred rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది, sixty five rupees shipping charges అయితే పడుతుంది. మంచిగా ఇలా బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తుందండి, బాక్స్లో అయితే వచ్చేస్తుంది ఇలా. ఓకేనా? సో కావాలనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకా కలెక్షన్స్ కోసం అయితే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఏమన్నా వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేదు రావట్లేదు అని అనుకున్న వాళ్ళైతే గ్రూప్ ఉందండి, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు ఒక్కసారి మెసేజ్ చేయండి. రీసేలర్స్ అంటే రీసేలింగ్ ఏమి ఉండదండి పెద్దగా చెప్పాలంటే. Why because నేను డైరెక్ట్ వీడియోస్ పెట్టేస్తాను కాబట్టి రీసేలింగ్స్ అంటే చాలా తక్కువ. అండ్ ఇంకొకటి రీసేలింగ్ అంటే నాకు కొంచెం భయం అవుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే రీసేలర్స్ నంబర్స్ తీసేసుకొని వాళ్ళకి మెసేజెస్ చేస్తున్నారు, నేను సేల్ చేస్తున్నాను ఇంట్రెస్ట్ ఉందా మీ దగ్గర మీరు యాడ్ అవ్వండి అని. కొంతమంది అయితే యాడే చేసేస్తున్నారంట వాళ్ళని గ్రూప్లో. అందుకే నాకు రీసేలర్స్ అంటే కొంచెం భయం వేస్తుంది. రీసేలింగ్ అయితే కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటానైతే గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. ఎందుకంటే నేను పెట్టినవి వెంటనే మీరు చూడాలి అనుకుంటానైతే మీరైతే యాడ్ అవ్వచ్చు అనమాట. ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి, గ్రూప్లో నేను యాడ్ చేస్తాను. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Bye everyone.